సర్పంచ్ల యొక్క పెండింగ్ బిల్లులు వెంటనే, మాజీ సర్పంచ్ల పెండింగ్ బిల్లులు వెంటనే, మాజీ సర్పంచ్ల యొక్క పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి, చెల్లించాలి,
పెండింగ్ బిల్లులు చెల్లించాలి. ఐక్యత, మాజీ సర్పంచ్ల ఐక్యత. వెంటనే మాజీ సర్పంచ్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులు వెంటనే, మాజీ సర్పంచ్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులు
మాజీ సర్పంచ్ల ఐక్యత, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే.
వర్ధిల్లాలి మాజీ సర్పంచ్ల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి
ఐక్యత, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సర్పంచుల పెండింగ్ బిల్లు వెంటనే, సర్పంచుల పెండింగ్ బిల్లు వెంటనే, సర్పంచుల పెండింగ్ బిల్లు వెంటనే, సర్పంచుల పెండింగ్ బిల్లు వెంటనే, సర్పంచుల పెండింగ్ బిల్లు వెంటనే.
మంచి పెండింగ్ పెండింగ్ బిల్లుల గురించి ఈరోజు మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది. తనకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇది ఇంతకుముందు కూడా చాలా టైమ్స్ జరిగింది. ఒక్కొక్క మండలాల నుండి వచ్చారు, కానీ ఈరోజు జిల్లాలో ఉన్న ఆల్మోస్ట్ చాలామంది సర్పంచులం వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అంటే మేము ఫస్ట్ నుంచి మేము ధర్నాలు చేస్తలేం, మేము గొడవలు చేస్తలేం. ఎందుకు అనంటే మేము గెలిచినప్పటి నుండి కరోనా వచ్చినా ఏదొచ్చినా మేము ముందుండి చేసినాం, ప్రతి పనికి ముందుండి చేసినాం. మీ అందరికీ తెలుసు, అంటే ప్రభుత్వాలకు తెలుసు, ప్రజాప్రతినిధులకు తెలుసు, అధికారులకు కూడా తెలుసు. ఏమని ఈ ఐదు సంవత్సరాలు ఉన్న సర్పంచులు అంటే ఎప్పుడు ధర్నాలకు దిగలేదు, కూల్గా ఏ పని చెప్పినా అంటే అధికారులు అయితే ఎట్లా చేస్తారో ఒక అట్లా ఆ విధంగా వెళ్ళినాం. ప్రజాప్రతినిధులుగా మేము ఎప్పుడు లేము. మేము ఏంటిది అని అంటే మా డ్యూటీ చేసినాం. ప్రజ అంటే మేము ఎప్పుడు పాలిటిక్స్ చేయలేదు, ఓన్లీ మా డ్యూటీ చేసినాం. మీకు తెలుసు, ఐదు సంవత్సరాలల్లో ప్రతి చిన్న గ్రామ పంచాయతీ కావచ్చు, పెద్ద గ్రామ పంచాయతీ కావచ్చు, అంటే మీరు ఆఫ్టర్ బిఫోర్ చూస్తే ప్రతి గ్రామ పంచాయతీ డెవలప్ అయింది. అంటే వాళ్ళ విలేజ్లో వాళ్ళ జీవన పరిణామం కూడా, అంటే వాళ్ళ change life life style change అయింది, నీట్గా ఉన్నాయి. మేము ప్రతి ఒక్క విలేజ్ని అన్ని రకాల సౌకర్యాలుగా చేసినాం, గ్రీన్గా ఉంచినాం, ప్రతిదీ చేసినాం. మేము ఫస్ట్ నుంచి ఏం అడుగుతున్నామంటే.
మాకు చిన్న గ్రామ పంచాయతీ నుండి పెద్ద గ్రామ పంచాయతీ వరకు కొందరికి రెండు లక్షలు కావచ్చు, కొందరికి యాభై లక్షలు కావచ్చు, అన్ని బిల్లులు పెండింగ్లు ఉన్నాయి. ఎస్ఎఫ్సి కావచ్చు, ఎఫ్ఎఫ్సి కావచ్చు, ఎన్ఆర్ఈజిఎస్ కావచ్చు, ప్రతి పని, కొందరికి మిషన్ భగీరథ కావచ్చు, ప్రతిదీ మన ఊరు మన బడి మొన్న మొన్న అంటే ఇప్పటికీ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి కడుతూనే ఉన్నాం. వాటి గురించి కావచ్చు, ప్రతిదీ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ఎప్పుడు అంటే ఎప్పుడైనా ప్రతిసారి రిక్వెస్ట్లే చేస్తున్నాం. ధర్నాలు చేయాలని మాకు కోరికలు లేవు, అంత ఓపిక కూడా లేదు. మేము పని చేయడానికి వచ్చినాం. మీ అందరికీ తెలుసు, ఊళ్ళు డెవలప్ చేసినాం. చాలా ఊర్లోకి వెళ్తే తెలుస్తుంది మీకు ఇంతకు ముందుకు ఇప్పటికి ఎంత డెవలప్ అయినాయో. మేము ఏమంటున్నామంటే మా పెండింగ్ బిల్లులు అందరూ కొందరు ఎప్పుడు జరగలేదు ఇట్లా సూసైడ్ చేసుకురు, చాలామంది సోదరులు అంటే ఆత్మహత్యలు చేసుకుర్రు బిల్లులు రాక. కాబట్టి మేము వాళ్ళ తరపున అంటే వాళ్ళ ఇక వాళ్ళని తిరిగి తేలేం వాళ్ళ ఫ్యామిలీలకు. కాకపోతే ఏంటిదంటే మేము రిక్వెస్ట్ చేసేది ఏంటిదనంటే ఇప్పుడు కూడా మా దాంట్లో ఉన్న వాళ్ళందరూ ఇట్లే ఉండాలి, అందరం ఆనందంగా ఉండాలి, మేము పెట్టిన బిల్లులు మాకు తిరిగి రావాలని మనస్ఫూర్తిగా అందరి తరపున రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పటికే చాలా టైం అయింది, మళ్ళీ ఎలక్షన్స్ అది ఇది అంటుర్రు, దాని తర్వాత మేము కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. దానికంటే ముందు మాకు ఈ వన్ మంత్ లోపల మా బిల్లులన్నీ క్లియర్ చేస్తే కొంచెం మంచిగా ఉంటుందని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు thank you, thank you so much.
ఉన్నటువంటి మాజీ సర్పంచులందరూ కూడా ప్రజావాణిలో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం కోసం రావడం జరిగింది. గత ఐదు సంవత్సరాల నుంచి సర్పంచులు బాధపడుతున్నటువంటి కష్టాలను కూడా కలెక్టర్ గారికి వివరించడం జరిగింది. గెలిచిన తొమ్మిది నెలలు చెక్ పవర్ లేకున్నా, కరోనాతోని రెండు సంవత్సరాలు ఆర్థిక సంక్షోభం వచ్చినా, గత రెండు సంవత్సరాల నుంచి ఒక రూపాయి కూడా ఒక గ్రాంట్ కూడా చేసిన పనులకు ఎంబీ రికార్డు చేసుకొని ఉన్నప్పటికీ కూడా ఒక రూపాయి రాక సర్పంచులందరం తీవ్ర ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం సర్పంచుల యొక్క సమస్యను గుర్తించాలని చెప్పేసి ఈరోజు చట్టబద్ధంగా శాంతియుతంగా అందరం కూడా ర్యాలీగా చౌరస్తా నుంచి ర్యాలీగా వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాదాపుగా ప్రతి చిన్న గ్రామ పంచాయతీ నుంచి మేజర్ గ్రామ పంచాయతీ వరకు పది లక్షల నుంచి నలభై లక్షల వరకు సర్పంచులు పెండింగ్ ఉన్నాయంటే ఒకసారి మా బాధను అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఈరోజు రావడం జరిగింది. భార్య మీద ఉన్నటువంటి పుస్తల తాడును కూడా కుదబెట్టి గ్రామాలలో ప్రభుత్వం ఇచ్చినటువంటి టార్గెట్ను ఆ టార్గెట్ పూర్తి చేయకపోతే అధికారులు మెమో జారీ చేయడం, ఇబ్బంది పెట్టడం చేయడం వల్ల మేమందరం కూడా గ్రామంలో అభివృద్ధి పనులు చేసి గ్రామంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవడం కోసం మేమందరం కూడా ముందుకెళ్ళడం జరిగింది. కానీ రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ మాకు బిల్లులు రాకపోవడం వల్ల అందరూ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. గతంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై మంది సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. కానీ ఈరోజు మీ సర్పంచులందరూ ఒక నిర్ణయం చేసుకున్నాం, ఆత్మహత్యలద్దు, మనందరం కూడా కలిసిగా ఉమ్మడిగా పోరాటం చేసి శాంతియుతంగా మా కార్యక్రమం ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మా కార్యక్రమం మాకు ఆకలైతుంది, అడగంది అమ్మాయిని అన్నం పెట్టది. కాబట్టి ఈ ప్రభుత్వానికి గత సర్పంచుల యొక్క బాధలు సాధక బాధలు చెప్తూనే నలభై యాభై లక్షల బిల్లులు పెండింగ్ ఉన్నాయి కాబట్టి అయ్యా సీఎం గారు మా మా బాధలను గుర్తించి మా పెండింగ్ బిల్లులు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారికి వినతి పత్రం కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి నివేదిక పంపాలని చెప్పడం జరిగింది. ఇది తదనంతరం సర్పంచులందరం కూడా స్థానిక జిల్లా కేంద్రంలో సాయిప్రియ బ్రంకెట్ హాల్లో మేమందరం కూడా వివిధ పార్టీల సర్పంచులం ఉన్నాం కాబట్టి జేఏసీగా జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసుకొని క్రమక్రమేణా భవిష్యత్తు కార్యాచరణ నిరూపించుకొని రూపొందించుకొని మేమందరం కూడా కలిసికట్టుగా మా యొక్క బిల్లులు అత్యంత వరకు మా యొక్క బిల్లులు మంజూరైనంత వరకు మా యొక్క సమస్యను తీవ్రత ఏ విధంగా ఉందో ప్రభుత్వానికి తెలిసే విధంగా శాంతియుతంగానే మా ప్రతి ఒక్క కార్యాచరణ ప్రతి ఒక్క ప్రోగ్రాం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గత ఐదు సంవత్సరాల కింద సర్పంచ్గా అన్ని గ్రామాలకు ఎన్నుకోబడిన మేము మరి ఆనాటి నుంచి ఎన్నుకోబడిన నాటి నుంచి మరి ప్రభుత్వం ఏ కార్యక్రమం ఇచ్చినా మరి ఏ రాత్రి పిలుపునిచ్చినా మరి మేము ప్రతి కార్యక్రమంలో ముందుండి మరి అన్ని యొక్క ప్రభుత్వం నుంచి మనకు నిధులు వచ్చినా రాకున్నా మరి పూర్తి స్థాయిలో గ్రామాల్ని ముందుంచడంలో మా సాయశక్తుల ప్రయత్నం చేసినటువంటి సర్పంచులు మేమందరం. మరి గత సంవత్సరం నుంచి ఎస్ఎఫ్సి బిల్లులు కానీ మరి Egs కానీ మరి ఎఫ్ఎఫ్సి కానీ రాకుండా మా సర్పంచులకు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నాం. మేము మరి సర్పంచులందరం ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాలు అభివృద్ధి పనుల్లో ఏ కార్యక్రమం ఇచ్చినా మరి అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని వారు ఇచ్చినటువంటి మాకు పేమెంట్స్ ఇవ్వకున్నా మేము అప్పులు తీసుకొచ్చి మరి ఆ ప్రభుత్వ కార్యక్రమాలను చేయడం జరిగింది. మరి అట్టి ప్రభుత్వ కార్యక్రమాలు చేసిన సందర్భంలో గత సంవత్సరంన్నర నుంచి మాకు ఎలాంటి రూపాయి చెల్లింపు కూడా జరగలేదు. పలుమార్లు ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. మరి మాకు ఇప్పటి వరకు ఈజీఎస్లో చేసినటువంటి గ్రామ పంచాయతీలు కడితేనేమి, మరి అదేవిధంగా మేము వైకుంఠ ధామాలకు కానీ, అంతేకాకుండా మేము చేసినటువంటి గ్రామ పంచాయతీ నిధులు లేనప్పటికీ అప్పటికున్నటువంటి పరిస్థితులలో అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకొని మరి ప్రజలకు ఇబ్బంది కలగకూడదని ఏ క్లిష్టమైన పరిస్థితులు ఉన్నా ఆ సమస్యను అక్కడనే నిలబడి అక్కడికక్కడే పరిష్కరించుకోవడం జరిగింది. డబ్బులు లేకున్నప్పటికీ మేము అప్పులు తీసుకొచ్చి చేసినాం. అంతేకాకుండా మరి మన ఊరు మన బడి కార్యక్రమం ఇచ్చిండ్రు. మరి కలెక్టర్ అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు ప్రభుత్వం కూడా ఈ త్వరితగతిన కార్యక్రమాన్ని కంప్లీట్ చేయాలంటే మరి మేమందరం ఎక్కడ అక్కడ అప్పులు తీసుకొచ్చుకుంటూ ఆ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయడం జరిగింది. అటుకి మా విజయవంతం చేసినప్పుడు మళ్ళీ దానికి కూడా మేము డబ్బులు అనేటివి అప్పుల రూపకంగా తీసుకొచ్చినాం. దానికి సంబంధించిన ఎఫ్టీఓలు కూడా జనరేట్ అయినాయి, దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా జనరేట్ అయినాయి. మరి దయచేసి మీ ప్రభుత్వము మరి అధికారులు అందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని మా యొక్క సర్పంచ్లకు ఏదైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో ఏ ఒక్కటి కాదు, ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి కార్యక్రమంలో మేము చేసినటువంటి అన్ని పెండింగ్ బిల్లులు ఉన్నాయి. దయచేసి ఇవన్నిటిని గుర్తించి మరి పెద్దలు, ప్రభుత్వ పెద్దలు కానీ మరి అధికారులు కానీ స్పందించి మా సర్పంచులను బయటపడేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ మీరు మా దృష్టి మీరు ఇది సీరియస్గా తీసుకోకుండా ఉంటే మేము ఖచ్చితంగా ఆత్మహత్యలే మా పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరు దయచేసి ఆలోచన చేసి మా ఒక సర్పంచ్ ఉన్నటువంటి సర్పంచుల బాధలు తీర్చి వెంటనే బిల్లులు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం అందరికీ.